కట్ అండ్ పేస్ట్ నివేదిక కోసం ఇంత ఖర్చా? గతంలో వైసీపీ మేనిఫెస్టోలోని మా భగవద్గీత, బైబిల్, ఖురాన్ అంటూ బూటకపు మాటలు చెప్పిన జగన్ గారు Amaravathi విషయానికి వచ్చేసరికి ఆ మేనిఫెస్టోలో లేని 3 రాజధానుల అంశాన్ని ఎత్తుకున్నారు. ఇది మీ మేనిఫెస్టోలో లేదు కదా అంటే ఇప్పుడు రాష్ట్రానికి GN Rao కమిటీ నివేదిక, బీసీజీ కమిటీ నివేదికలే భగవద్గీత, బైబిల్, ఖురాన్లు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. Amaravathi ని చంపడమే లక్ష్యంగా ఈ నివేదికలు జగన్ గారు ముందే చెప్పి రాయించుకున్నట్టు స్పష్టమవుతోంది. ఇప్పటికే GN Rao కమిటీ నివేదికలో డొల్లతనం బయటపడింది. ఇక బీసీజీ కమిటీ అయితే రాజధాని వికేంద్రీకరణపై అధ్యయనం చేయాల్సిందిగా తమరు కోరినందునే దానిపై సూచనలిస్తున్నట్లు బీసీజీ తన తుది నివేదికలోనే పేర్కొంది. అంటే జగన్ గారు చెప్పిందే రాసిందన్నమాట. అందుకే గత ఏడాది నవంబర్ 27న బీసీజీని రహస్యంగా ఎంపిక చేయగా తర్వాత 2 వారాలకే మధ్యంతర నివేదికను ఇచ్చింది. ఆ తరువాత 3 వారాల్లోపే తుది నివేదికను సమర్పించేసింది. వైసీపీ పెద్దలు చెబుతున్నట్టే Amaravathi కి ముంపు బెడద ఉందంటూ చెప్పిందని మద్రాస్ ఐఐటిని మధ్యలోకి లాగింది. కానీ అలాంటి నివేదిక ఏదీ తాము ఇవ్వలేదని ఐఐటి మద్రాస్ రాజధాని ప్రాంత రైతులకు ఈమెయిల్లో బదులిచ్చింది. అంటే బీసీజీ నివేదిక బోగస్ అని తేలిపోయిందిగా. ఇక అనంతపురంలో వాహన విడిభాగాలు, గోదావరి జిల్లాల్లో ఆహార ప్రాసెసింగ్ అంటూ జిల్లాల వారీగా అభివృద్ధి గురించి చెప్పింది. అయితే ఇవన్నీ తెదేపా హయాంలోనే మొదలైపోయాయి. నేడో రేపో అవి పూర్తయితే చూశారా, బీసీజీ నివేదిక ఇచ్చింది, మేము చేసి చూపించామని వైసీపీ చెప్పుకోవడానికి వీలుగా ప్రభుత్వ విభాగాల దగ్గర ఇప్పటికే ఉన్న సమాచారాన్ని కాపీ పేస్ట్ చేసి ప్రణాళికలంటూ 5 వారాల్లో నివేదిక ఇచ్చేసింది బీసీజీ. ఇలా చేసిన కాపీ పేస్ట్ నివేదిక కోసం పేద రాష్ట్రం ఖజానా నుంచి 5.95 కోట్లు తీసి ఉదారంగా ఇచ్చేశారు జగన్ గారు. తన జేబులో డబ్బు కాదు కదా, ప్రజలు కష్టపడి కట్టిన పన్నుల సొమ్ము. దాన్నెలా దోచుకోవాలో దోచిపెట్టాలో తన తండ్రి హయాంలోనే నేర్చుకున్నారు జగన్ గారు. ఏమంటారు?